సీరియల్ నటి iswarya pisse ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఎందుకంటే ఈమె అందరికీ బాగా సుపరిచితమైన వ్యక్తి. అయితే ఐశ్వర్య కన్నడ నటి అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైన అమ్మాయి. ప్రముఖ ఛానల్ స్టార్ మాలో ప్రసారమయ్యే అగ్నిసాక్షి సీరియల్ అప్పట్లో జనాలను బాగా ఆకట్టుకుందనే చెప్పాలి. ఈ సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయమైన ఐశ్వర్య తన నటనతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. ఆ తర్వాత కస్తూరి సీరియల్లో నటించి ఇప్పుడు జీ తెలుగులో ప్రసారమయ్యే ముక్కుపుడక సీరియల్లో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే సీరియల్స్లోనే కాకుండా స్టార్ మాలో ప్రసారమయ్యే ఇస్మార్ట్ జోడీలో భర్తతో కలిసి సందడి చేశారు ఐశ్వర్య. ఐశ్వర్య సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ని మరియు ఫ్యామిలీ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఫ్యాన్స్తో ఎప్పటికప్పుడు తన సంతోషాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ మధ్య కాలంలో జనాలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఒక సూపర్ సర్ప్రైజ్ గుడ్ న్యూస్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. అగ్నిసాక్షి సీరియల్ అర్జున్ అంబాటితో కలిసి నటించారు. అయితే ఈ జంటకు అప్పట్లో ఒక ప్రత్యేకమైన గుర్తింపు దక్కిందనే చెప్పాలి. అయితే ఈ జంట మళ్ళీ మన ముందుకు రాబోతున్నట్లు తెలుస్తుంది. అయితే త్వరలో అగ్నిసాక్షి సీరియల్ మన ముందుకు రాబోతుంది. అయితే సీరియల్ రూపంలో కాకుండా వెబ్ సిరీస్ రూపంలో హాట్స్టార్లో మళ్ళీ మన ముందుకు రాబోతుంది. కొత్త కథ కొత్త జీవితం అంటూ ఆసక్తికరంగా ఒక పోస్టర్ని రిలీజ్ చేశారు. ఆ గుడ్ న్యూస్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ఈ గుడ్ న్యూస్ చూసిన ఫ్యాన్స్ అంతా మీ జంట కోసం మేము ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.